ఆ, సొంత అంటే వరుసకు మరిది అయినటువంటి ఆ, madan, భూక్య madan తోటి ఆరు సంవత్సరాల నుంచి సహజీవనం చేస్తుంటది. ఇదే క్రమంలో ఆమెకు పిల్లలకు సంతానం కలగరు. సంతానం కలగబోయేసరికి అతను కూడా madan అతను వేరే ఒక మూగ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటాడు త్రీ ఇయర్స్ బ్యాక్. ఆమె మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా ఆమెకు పిల్లలు కలిగారు. పిల్లలు కలగబోయేసరికి తర్వాత ఈ క్రమంలో ఈ ముత్తురాలకు మూగ అమ్మాయి కొంచెం డిస్ప్యూట్స్ స్టార్ట్ అవుతాయి. ఆ, నీతోటి మూగ ఆమెతో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఈమెను మనం తీసేద్దాం అని చెప్పి ఆమె నమ్మపలికి తమ్మిశెట్టి నరసింహారావు అండ్ చల్ల నాగేశ్వరరావు అనే ఇద్దరు ఈ konijarla సంబంధించిన వ్యక్తులతోటి supari ఒక లక్ష పదివేలు మాట్లాడుకుంటాడు. ఆ, కిష్టాపురం విలేజ్ అని ఒక రెవెన్యూ విలేజ్ పరిధిలో అక్కడ డ్రాప్ అయిన తర్వాత వాళ్ళు ఈ ముగ్గురు డీప్ అడవులకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపల రోడ్ సైడ్ నుంచి ఉంటుంది, లోపల తీసుకెళ్లి ఆ, తర్వాత ఊపిరి ఆడకుండా అక్కడ చంపేస్తారు.